Maha News టీవీ యాజమాన్యం మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద అభూత కల్పనలు, అసత్యమైనటువంటి కొన్ని పిచ్చి వార్తలు ప్రసారం చేసినటువంటి సందర్భంలో తెలంగాణ వాదంపై, తెలంగాణ ఉద్యమంపై, తెలంగాణ రాష్ట్రంపై, తెలంగాణ ప్రజలపై కక్ష కట్టినట్టుగా మహా టీవీ యాజమాన్యం ప్రవర్తించినటువంటి సందర్భంలో ఆనాడు మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కార్యకర్తలు శాంతియుత పద్ధతిలో తమ నిరసనను తెలపడానికి మహా టీవీ యాజమాన్యం ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళే మా వాళ్ళని రెచ్చగొట్టి ఒక రకమైనటువంటి చర్య జరగడానికి వాళ్ళే కారణభూతమై మళ్ళీ వాళ్ళే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోని, పక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రితోని, వాళ్ళ ఏజెంట్ అయిన తెలంగాణ ముఖ్యమంత్రికి, తెలంగాణ ప్రభుత్వానికి చెప్పించుకొని మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తల మీద అక్రమంగా కేసులు బనాయించి మా వాళ్ళను అరెస్టులు చేసి జైళ్ళలో నిర్బంధించి అనేక రకాలైనటువంటి దారుణానికి వాళ్ళు ఒడిగట్టారు. కొంతమంది మా వాళ్ళు బయట ఉన్నటువంటి వాళ్ళు మా లీగల్ టీం హైకోర్టుకు వెళ్ళి వాళ్లకు యాంటిసిపేటరీ బెయిల్ కావాలని అప్పీల్ చేసినటువంటి క్రమంలో high court, honourable high court not to arrest order ఇచ్చి వాళ్ళు వారం రోజుల లోపల జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఐఓ ముందర హాజరై ఫార్టీ వన్ నోటీస్ తీసుకొని పోవాలని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. దానిని అనుసరించి హైకోర్టు మీద గౌరవంతో ఇవాళ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు మా విద్యార్థి నాయకులు రావడం జరిగింది. వారిని తీసుకొని మా ఎమ్మెల్సీ శ్రవణ్ గారు, మా లీగల్ టీం ఇప్పుడే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లోపలికి పోయినారు. సో వారికి నోటీసులు ఇచ్చి వీలైన తొందరలో పంపించాలని చెప్పి మేము పోలీస్ వాళ్ళని కోరుతూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పంతొమ్మిదవ నెల ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన. ఈ పంతొమ్మిది నెలల్లో ఆరు గ్యారంటీలు వాళ్ళు చెప్పింది అమలు కాలే, నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాలే, రెండు లక్షల రుణమాఫీ అమలు కాలే, ఒక్కటంటే ఒక్క మంచి కార్యక్రమం తెలంగాణలో జరుగుతలేదు. కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న భాగమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్లో రెండు పిల్లర్లు కుంగితే ఇప్పటికి దాన్ని రిపేర్ చేయకుండా, అక్కడి నుంచి కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా నీటిని ఎత్తిపోయకుండా ఉత్తర తెలంగాణ మొత్తం ఎండిపోతున్నా ఇప్పటికీ వరి నాట్లు రైతులు వేసుకొని తుకాలు పోసుకొని మొగులు దిక్కు ముఖం పెట్టి వాహనం లేక మా ఉత్తర తెలంగాణ రైతాంగం అంత ఇబ్బంది పడుతున్నా నీళ్ళు ఎత్తిపోస్తలేరు. ఎస్ఆర్ఎస్పి కింద కానీ, మిడ్ మానేర్ కింద కానీ, ఎల్లంపల్లి కింద కానీ, లోయర్ మానేర్ డ్యామ్ కింద కానీ ఎక్కడ కూడా ఇవాళ రైతాంగానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అయినా గోదావరిలో ప్రాణహితలో నీళ్లు కిందికి పోతూ ఉన్నాయి. గోదావరి బనకచర్ల పేరిట లింక్ ప్రాజెక్టుకు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తే దానికి పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గోదావరి జలాలను వారి గురువుకు దక్షిణగా అప్పచెప్పే ప్రయత్నం పెట్టుకున్నాడు. కృష్ణా జలాల్లో న్యాయమైన వాటా గురించి కొట్లాడతలేడు. ఇవాళ తెలంగాణ ప్రయోజనాలను గాలికి వదిలేసి తన స్వప్న స్వప్రయోజనాల కోసం ఇవాళ అంతులేని భూదాహంతో, అంతులేని ధనదాహంతో, అంతులేని అధికార దాహంతో ఇవాళ తెలంగాణలో కేవలం ఒక్క శాఖ కూడా పనిచేస్తలే. కేవలం పోలీసు శాఖ ద్వారా మాత్రమే అన్ని పనులు చేపించుకుంటూ తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అని ఎమర్జెన్సీ రాజ్యాన్ని రేవంత్ రెడ్డి నడిపిస్తూ ఉన్నాడు. మాట్లాడితే అక్రమ కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అక్రమ కేసులు, తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఇవాళ పంతొమ్మిది నెలలుగా ఒక రాక్షస పాలన రేవంత్ రెడ్డి తెలంగాణలో కొనసాగిస్తూ ఉన్నాడు. వాళ్ళ తెలంగాణ ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా నేను ముఖ్యమంత్రిని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఇవాళ ప్రతిపక్షాల గొంతు అణిచివేసే దాని మీద కాదు మీరు పెట్టాల్సిన శ్రద్ధ, గోదావరి నీళ్లను తెలంగాణ రైతుల పొలాలకు ఇవ్వడం మీద మీరు శ్రద్ధ పెట్టాలి. ఇవాళ ఇతర పార్టీల నాయకులు కార్యకర్తలని అణిచివేసే దానికంటే కూడా మీ శ్రద్ధ ఇవాళ శ్రీశైలంలో, జూరాలలో, అక్కడి నుంచి నాగార్జున సాగర్లో, అక్కడి నుంచి కృష్ణా నీళ్లను దక్షిణ తెలంగాణ రైతాంగానికి ఎట్లు ఇవ్వాలనే దాని మీద మీ శ్రద్ధ ఉండాలి. ఇవాళ వానాకాలం ప్రారంభమై సీజన్ ప్రారంభమైంది, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది, వర్షాలు లేవు తెలంగాణలో. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ వర్షాభావ పరిస్థితిని ఎట్లా ఎదుర్కొందాం, ఒక అసెంబ్లీ సమావేశం పెట్టి మరి పక్క రాష్ట్రం చేస్తున్నటువంటి కుట్రల్ని ఎట్లా ఎదుర్కొందాం, ఏం చేద్దాం అనేటటువంటి సోయి ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి లేదు. కానీ ప్రతిపక్షాలను అణచివేసే దాని మీద మాత్రం శ్రద్ధ పెడతా ఉన్నారు. పోలీసు డిపార్ట్మెంట్ను గుప్పిట్లో పెట్టుకొని చాలా డ్రామాలు చేస్తూ ఉన్నారు. మేము పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము కూడా పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపినాం. ప్రభుత్వంలో పనులు ఎట్లా జరుగుతాయి, మంచి చెడ్డ ఏంది ఏం కథ మాకు కూడా అన్ని విషయాలు తెలుసు. మీరు కూడా కొంతమంది, మేము అందరిని అనట్లేదు, కొంతమంది మరీ ప్రభుత్వానికి తొత్తులుగా మారి ఇష్టం వచ్చినట్టుగా మీరు పనిచేస్తూ ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఇవాళ ఏం జరుగుతూ ఉందో గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున డెఫినెట్గా ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు, ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీడియా కూడా, మీడియా అంటే మాకు గౌరవం, మీడియా అంటే డెఫినెట్గా మేమందరం ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్, దానికి విలువ ఇస్తాం, దాని ప్రాముఖ్యత దానికి ఉంది. కానీ కొన్ని మీడియా హౌజులు మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పినట్టు స్లాటర్ హౌజులు అయిపోయినాయి. మీరు మీ పద్ధతి మార్చుకోండి, మీ వైఖరి మార్చుకోండి. లేకపోయినట్టయితే ఇవాళ మేము నాయకులుగా మేము అర్థం చేసుకుంటాం, కొంచెం ఓపిక పడతాం. ఎందుకంటే సరే ఉద్యమం నుంచి పని చేసుకుంటూ వస్తున్నాం, ప్రభుత్వంలో పనిచేస్తాం, ఇలా ప్రతిపక్షంలో ఎట్లా పనిచేయాలో అట్లా ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉన్నాం. మీడియా విషయంలో కొంచెం సమయం మేము నాయకులుగా పాటిస్తాం. కానీ లక్షలాది మంది కార్యకర్తలు ఎందుకు అంద ఎందుకు ఓపిక ఉంటారు?
లక్షలాది మంది కార్యకర్తలు, ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కో రకంగా ఉంటాయి. డెఫినెట్గా మీరు రెచ్చగొట్టే ధోరణితో ఒక ఆయన తెలంగాణ మీ జాగిరా అని రాస్తాడు, ఇంకొక ఆయన కేసీఆర్ బెడ్ కేటీఆర్ గారి బెడ్రూమ్లోకి పోయి ఆయననే మొత్తం అన్ని చూసినట్టుగా ఇంకొక ఆయన వార్తలు పెడతాడు, ఇంకో యూట్యూబ్ వాడు తంబినేలు పెట్టి వాడు హరీష్ రావు గారి మీద ఏది పడితే అది పెడతాడు. మేము మంచిగా తెలియజేస్తూ ఉన్నాం, మీరంటే గౌరవం ఉంది, మీడియా అంటే గౌరవం ఉంది, కానీ కొన్ని మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మరి విచ్చలవిడిగా పరిధి దాటి ప్రయ ప్రవర్తిస్తూ ఉన్నాయి. వ్యక్తిగతంగా మా నాయకత్వం యొక్క క్యారెక్టర్ను చంపేసే విధంగా, ప్రజల్లో అనుమానాలు వచ్చే విధంగా పిచ్చి పిచ్చిగా కొంతమంది చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా అటువంటి వాళ్ళ విషయంలో మా కార్యకర్తలు కానీ కేసీఆర్ అభిమానులు కానీ ఎవరు ఎట్లా స్పందించినా బాధ్యత వాళ్ళదే అవుతుంది తప్ప బీఆర్ఎస్ పార్టీది మాత్రం కాదు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఒకటే మాట మేము ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతూ ఉన్నాం. బహుముఖమైనటువంటి దాడి వల్ల తెలంగాణ మీద జరుగుతూ ఉంది. అన్ని రకాలుగా మీడియాలో ఒక సెక్షను, ప్రభుత్వము, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పోలీసు శాఖ, ఇవాళ తెలంగాణ గొంతుకగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారి నాయకత్వాన్ని పలుచన చేసే విధంగా ఏ రకంగా వీళ్ళంతా కుట్రలు చేస్తూ ఉన్నారు అర్థం చేసుకోవాలని నేను తెలంగాణ ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ రాజీ లేని పోరాటమే విజయం సాధిస్తుంది, ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుందని కేసీఆర్ గారు ఆనాడు పిలుపునిస్తే రెండు వేల ఒకటిలో వారి వెనుక లేత మీసాలు వచ్చినటువంటి వయసులో విద్యార్థి నాయకులుగా మేము అంత ఉద్యమంలోకి వచ్చినాం. ఇవాల్టి కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని నమ్ముతూ బలంగా బలపరుస్తూ తెలంగాణ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మీరెన్ని కేసులు పెట్టినా ఈ ప్రభుత్వం ఎంత నిర్బంధించినా ఎన్ని అక్రమాలు చేసినా ఇంకా బలంగా కొట్లాడతాం. బంతిని నేలకేసి కొడితే ఎంత బలంగా పైకి వస్తుందో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ అంతే గట్టిగా కొట్లాడుతుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది. దానికోసం ఎంత దూరమైన పోతామని చెప్పి కూడా తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.